అతి తక్కువ టైంలోనే విపరీతమైన క్రేజ్ సంపాదించుకుని పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడు Vijay Devarakonda. తన స్టైల్, డిఫరెంట్ యాటిట్యూడ్తో యూత్లో ఎనలేని ఫాలోయింగ్ సొంతం చేసుకున్నాడు. తన సినిమాల ద్వారానే కాకుండా యాడ్స్ రూపంలో, సోషల్ మీడియా ద్వారా నిత్యం అభిమానులను అలరిస్తూనే ఉంటాడు. ఇప్పుడు తన క్రేజ్ కు నిదర్శనంగా ఓ మంచి అవకాశం వెతుక్కుంటూ వచ్చింది. ఇకపై Thums Up బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరించనున్నాడు రౌడీ స్టార్ Vijay Devarakonda. ఈ కూల్ డ్రింక్ ప్రచారకర్తగా విజయ్ బాధ్యతలు తీసుకున్నారు. గతంలో megastar Chiranjeevi, super star Mahesh Babu Thums Up కు బ్రాండ్ అంబాసిడర్స్ గా ఉన్నారు. ఈ ఇద్దరు స్టార్స్ తర్వాత టాలీవుడ్ నుంచి విజయ్ దేవరకొండకు మాత్రమే అవకాశం దక్కింది. ఇది మార్కెట్ పరంగా విజయ్ దేవరకొండకు ఉన్న క్రేజ్ కు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. థమ్స్అప్ కు విజయ్ బ్రాండింగ్ గా చేస్తున్నారనే ప్రకటన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తుఫాన్, రౌడీ ఫర్ థండర్ వంటి హ్యాష్ ట్యాగ్స్ ట్రెండింగ్ లోకి వచ్చేస్తున్నాయి. ఈ యాడ్ మంగళవారం నుండి అఫీషియల్ గా సోషల్ మీడియా, టీవీల్లో ప్రసారం కాబోతోంది.